విజయ్ దేవరకొండ తెలుగు ఇండస్ట్రీలో ఒక యంగెస్ట్ హీరో. ఇతను 2 రోజుల క్రితం ఒక పాపులర్ హీరోయిన్ అయిన రష్మికతో ఎంగేజ్మెంట్ జరిగింది. జరిగిన వెంటనే ఇతను పుట్టపర్తి సాయిబాబాను దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో, హైదరాబాద్కు తిరుగు ప్రయాణంలో మార్గం మధ్యలో ఇతని కారు యాక్సిడెంట్కు గురైంది. యాక్సిడెంట్కు గురైందో లేదో నెటిజన్లు నెగిటివ్ థాట్ తోటి ట్రోల్స్ చేయడం ప్రారంభించారు. రష్మిక గారు ఒక ఐరన్ లెగ్. రష్మికతో ఎంగేజ్మెంట్ అవడంతో విజయ దేవరకొండ కారుకు యాక్సిడెంట్ అయిందని అనేక రకరకాల నెగిటివ్ థాట్స్ తోటి ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. నేను అడుగుతున్నాను ఒకటే ఒక విషయం, నెటిజన్లు ఎందుకు వెంటనే నెగిటివ్ థాట్కు వెళ్తారో అర్థం కాదు. ఆమె చేయబట్టే విజయ దేవరకొండ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడని ఎందుకు అనుకోవడం లేదు నెటిజన్లు? ఒక ఆడపిల్లని అనవసరంగా బ్లేమ్ చేయడం, బదనాం చేయడం బాగా నెటిజన్లకు అలవాటైపోయింది. ఒక ఆడపిల్లని మనము బదనాం చేస్తున్నాము అనంటే మన అమ్మని, మన చెల్లెని, మన తోబుట్టువులని బదనాం చేస్తున్నంత విలువ. అనవసరంగా ఒక ఆడపిల్లని ఎప్పుడూ బదనాం చేయకూడదు. ఆడపిల్ల అంటే భూమాత, ఆడపిల్ల అంటే అమ్మ. కాబట్టి నెటిజన్లు నోరు అదుపులో పెట్టుకొని కొద్దిగా పాజిటివ్ థింకింగ్ ఆలోచన చేస్తే సమాజానికి, భరతమాతకు చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. యాక్సిడెంట్లు అన్నప్పుడు రోడ్ల మీద అవుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అంత మాత్రం దానికి ఒక ఆడపిల్లని నిందించడం సరైన పద్ధతి కాదు. కాబట్టి మిత్రులారా, రోడ్డు ప్రమాదాలు అన్నప్పుడు చెప్పి రావు. కాబట్టి మనము ప్రతిదీ నెగిటివ్ థాట్గా ఆలోచన చేయడం సరైన పద్ధతి కాదని ప్రజలందరికీ మీ రాచకొండ తెలియజేస్తున్నాడు.